మనం మామూలుగా land scam, wine scam, mine scam, రకరకాల స్కాములు చూసారు. స్నాక్స్ స్కామ్ కొత్తగా నేను ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తాను. ఎంతండి ఇదే? దీంట్లో ఒక సమోసా, వాళ్ళ స్నాక్స్, కార్పొరేషన్ అధికారులు అందరూ కలిస్తే ఒక వంద మంది, నూట యాభై మంది ఉంటారు అనుకుంటాం. అందరూ స్టాఫ్ అంతా కలిస్తే కూడా నూట యాభై మంది ఉంటారు. ఒక సమోసా, ఇన్ని జీడిపప్పులు, ఇంత మిక్చరు, ఒక బిస్కెట్,
ఒకటి.
ఒక టీ ఇస్తారు. ఒక కప్పులో టీ, ఈ కప్పులో టీ ఇస్తారు. దీని అంకే దాని నుంచి పోయలేరు. ఫోర్ ఫార్టీ ఎంఎల్. దీనికి మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి, గత ప్రభుత్వంలో మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. మూడు కోట్లు తినేసాము.
గోల్డ్ కోటింగ్ కొడతారు అనుకుంటున్నా.
ఆ టీలో ఏమైనా బంగారు పోత ఏమైనా పోసిచ్చినారా, లేకపోతే ఆ బిస్కెట్లు ఏమైనా అంబానీ వాళ్ళ ఇంట్లో తినే బిస్కెట్లా, లేకపోతే ఆ పక్క అమెరికా రాజులు, దుబాయ్ రాజులు తినే సమోసాలా? అర్థం కాలే. మామూలు మాకు తెలిసి ఇవే సమోసాలు అంటే ఇవే మున్సిపల్ ఆఫీస్ సమోసాలు, మంచి సమోసా, మిక్చరు. అంతేకాని స్నాక్స్ స్కాము అనేది ఎప్పుడో చూసారు ప్రపంచంలో. దేశానికి తెలియాలి. గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చేశారు. లాస్ట్కి మిక్చర్ సమోసా కూడా స్కామ్ చేశారు వీళ్ళు, మూడు కోట్లు. దా పరిస్థితి ఎలా ఉందంటే, మన దగ్గర చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను వసూలు చేసి వీళ్ళు సమోసాల రూపంలో తినేశారు మూడు కోట్లు. మున్సిపల్ అధికారులు ఏమంటారు, మూడు కోట్లు కాదు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే తిన్నాము అంటారు. ఇంకో అధికారి కోటి యాభై లక్షలకే తిన్నామంటారు. వైసీపీ కార్పొరేటర్, స్వయాన కార్పొరేటర్లు బయటకు వచ్చి మూడు కోట్లు స్నాక్స్ అంటారు. తిరుపతి ప్రజలు ఇంత అమాయకులా? తిరుపతి ప్రజల్ని ఏమనుకుంటారో అర్థం కావట్లే.